అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మే నెలలో మూడు పథకాలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక మే నెలలో మనకు ఈ మూడు పథకాల ద్వారా రైతులకు, మహిళలకు మేలు జరగబోతుంది. మహిళలకు రెండు పథకాలుంటే రైతులకు ఒక పథకం ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు ఎన్నో రోజుల నుంచి కూడా మీరు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నారు, కానీ ఇప్పటి వరకు కూడా పథకాలు అమలు కాలేదని చెప్పి చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు. మరి ప్రభుత్వం అమలు చేయందే మనం ఏం చేయలేం కదా. మరి ప్రభుత్వం ఎట్టకేలకు ఖచ్చితంగా ఈ మే నెలలో మూడు పథకాలను అమలు చేస్తామని చెప్పి అప్డేట్ అయితే ఇచ్చారు. మే ఎనిమిదవ తారీఖున మరొక మంత్రివర్గ సమావేశం, అంటే మరొక కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఆ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఖచ్చితంగా మే నెలలో ఈ మూడు పథకాల అమలుకు ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు, మహిళలు ఈ యొక్క పథకాల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఇరవై వేల రూపాయలు, మహిళలకు పదహైదు వేల రూపాయలు, మళ్ళీ కూడా మహిళలకు పద్దెనిమిది వేల రూపాయల పథకాలకు ఆమోదం అయితే తెలిపి ఈ పథకాలను అమలు చేయబోతున్నట్లు కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఏ పథకాల ద్వారా మనకు లబ్ధి జరుగుతుంది, ఏ పథకాల ద్వారా మనం మేలు పొందొచ్చు, ఎవరికి లబ్ధి జరుగుతుంది, ఎవరికి పథకాలు వర్తిస్తాయి, ఎవరికి పథకాలు వర్తించవు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. దయచేసి ఇప్పటికే ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, మరి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా మీరు లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది వీడియో కిందనే, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో మీకు ఎదురుగా ఒక నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి ఎన్నో రోజుల నుంచి కూడా రైతులు కానీ మహిళలు కానీ ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో ఈ మూడు పథకాలకు చాలా ప్రాధాన్యత అయితే ఉంది. ఈ మూడు పథకాల ద్వారా చాలా లబ్ధి కూడా జరుగుతుందన్నమాట. మరి ముందుగా చూసుకుంటే రైతులకు సంబంధించినటువంటి పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు అమలు చేయబోతున్నారు. నేను ఇప్పటికే పలుసార్లు అప్డేట్స్ అయితే ఇచ్చాను ఈ యొక్క పథకానికి సంబంధించి. ఇక ఈ పథకాన్ని తప్పకుండా మే నెలలో అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మరి మే ఎనిమిదవ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉందని, ఈ కేబినెట్ మీటింగ్లో మనకు ఆమోదం తెలిపి పథకాన్ని అమలు చేస్తామని చెప్పి కూడా ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో ముఖ్యంగా మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం రైతులకు సంబంధించి అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు చిన్న సన్నకారు రైతులు ఉన్నారో, ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి హామీ ప్రకారం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అందించడానికి ఈ యొక్క పథకానికి ఆమోదం అయితే తెలిపారు. మరి ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి బడ్జెట్, అలాగే మొన్న కేబినెట్ మీటింగ్ జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున మూడు వేల వంద కోట్ల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను రైతుల కోసం సిద్ధం చేశారు. మరి ఈ పథకం ద్వారా మనకు మొట్టమొదటిగా మే నెలలో ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. మరి మరొక కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మే ఎనిమిదవ తారీఖున మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకుని మే తొమ్మిది లేదా పది తారీఖుల నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల చేస్తామని చెప్పింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి ఇరవై వేల రూపాయలు రావట్లేదు. మనకు విడతల వారీగా అంటే మూడు విడతల్లో ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సాయాన్ని మనకు విడుదల చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటిగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం కింద ఏడు వేల రూపాయలు వస్తాయి. అలాగే మనకు రెండవదిగా చూసుకుంటే ఏడు వేల రూపాయలు వస్తాయి రెండో విడతగా. ఇక మూడో విడతలో ఆరు వేల రూపాయలనైతే అందించడం జరుగుతుంది. మరి ఈ యొక్క సాయాన్ని ఈ విధంగా అమలు చేయడానికి, అందించడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఈ పథకం ద్వారా మనకు తొలి విడత ఏడు వేల రూపాయలు అయితే అందుతాయి. మరి ఏడు వేల రూపాయలు మనకు అందాలంటే మనం ఏం చేయాలి? ఇక్కడ నుంచి మీరు చాలా ఇంపార్టెంట్ మనకు డబ్బులు రావడానికి ఇక్కడ తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా. మరి ముఖ్యంగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు రావాలంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా, పిఎం కిసాన్ పొందుతున్న వారు మళ్ళీ కూడా ఇక్కడ ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఆల్రెడీ వస్తూ ఉన్నాయి కాబట్టి డబ్బులు మళ్ళీ కూడా మీరు ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారో ఆ రైతులు మళ్ళీ కూడా ఇక్కడ అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మీరు మీ యొక్క one B xerox, Aadhaar card xerox, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్తో మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి యొక్క పథకం ద్వారా ఎవరికి లబ్ధి చేకూరుతుందని నేను చెప్పాను. చిన్న సన్నకారు రైతులకి ఈ పథకం ద్వారా మేలు జరుగుతుంది. మరి ఈ పథకానికి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా యాభై నాలుగు లక్షల మంది ఉన్నారని చెప్పి ప్రభుత్వం అంచనా వేసింది. మరి ఇక్కడ కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులు అప్లై చేసుకుంటే మరికొంతమంది రైతులు ఈ యొక్క పథకంలో చేరే అవకాశం ఉంటుంది. మరి మీరు అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో మీ పేర్లు అనేది రావడం జరుగుతుంది. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు వచ్చిన తర్వాత మీరు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి. ప్రధానంగా చేసుకోవాల్సింది ఏంటంటే ఈకేవైసీ. అంటే ఇప్పటికే ఆల్రెడీ డబ్బులు పడుతూ ఉన్న రైతులైతే మళ్ళీ ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ కొత్తగా ఏ రైతులైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి కానీ పిఎం కిసాన్కి కానీ అప్లై చేసుకుంటారో వారు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఎలా పూర్తి చేసుకోవాలంటే రెండు విధాలుగా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఇక బాగా తెలిసిన వాళ్ళు మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉంటే మీరు ఇంట్లో కూర్చునే గూగుల్లోకి వెళ్ళి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఫస్ట్ వచ్చే లింకు పిఎం కిసాన్ అని ఆ లింకు పైన క్లిక్ చేస్తే మీకు ఎడం పక్కన స్క్రోల్ చేస్తే ఈకేవైసీ అని కార్నర్ కనిపిస్తుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే అక్కడ మీకు పద్దెనిమిది అంకెల ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. మరి ఆ ఓటీపీ వచ్చిన తర్వాత ఓటీపీ ద్వారా మీరు ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ సక్సెస్ఫుల్ అని వస్తుంది. అంటే ఈకేవైసీ పూర్తి అయిపోయినట్లు. ఈ విధంగా చేసుకోవచ్చు. ఇక రెండో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ అయిపోయిన తర్వాత మీరు మీ సేవ ద్వారా కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇక తెలియనటువంటి వారు ఉంటారు కదా, ఫోన్లో చేసుకోవాలన్నటువంటి వారంతా కూడా మీ సేవా కేంద్రానికి వెళ్ళండి. మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ తీసుకొని వెళ్తే వాళ్ళు అక్కడ మీకు వేలిముద్ర అనేది వేయించుకుని ఈకేవైసీ పూర్తి చేస్తారు. మరి ఈకేవైసీ పూర్తి చేస్తేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత ఏడు వేల రూపాయలు అయితే మీకు వస్తాయి. మరి రెండోదిగా చూసుకుంటే మనకి ఇక్కడ మీరు చేయాల్సిందల్లా మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కనుక ఉంటే మీరు తప్పనిసరిగా ప్రతి రైతు కూడా ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది మీరు లింక్ చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటారో ఏదో ఒక బ్యాంక్ ఖాతాకు, అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు అయితే వస్తాయి. అంటే బ్యాంకుకు వెళ్ళి ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. అంటే ఆధార్ కార్డుకి ఏ లింక్ అయి ఉంటుందో అంటే లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ చేసుకోండి. మీకు డబ్బులు రావడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది రెండోది. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అర్హత లేనటువంటి రైతులందరినీ కూడా గుర్తించడానికి రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చాయి. ఇక ప్రతి రైతు కూడా మనకు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటూ ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఎనభై శాతం మంది రైతులు ఈ రైతు గుర్తింపు కార్డుకు రైతు సేవా కేంద్రాల ద్వారా రిజిస్ట్రేషన్ అనేది పూర్తి చేసుకున్నారు. పన్నెండు అంకెల రిజిస్ట్రేషన్ కార్డును అయితే మీకు క్రియేట్ చేయడం జరుగుతుంది.
ఏపీ ప్రభుత్వం. మరి మీరు రైతులను గుర్తించడానికి ఈ కార్డు అనేది ఉపయోగపడుతుంది. రాబోయే రోజుల్లో పథకాలన్నీ కూడా రావడానికి ఈ కార్డు తప్పనిసరి చేసింది. ఇప్పటికీ చాలామంది మనకు అర్హత లేనటువంటి వారంతా కూడా ఈ పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ డబ్బులు పొందుతున్నారని, మరి అటువంటి వారందరినీ కూడా ఈ పథకం ద్వారా తొలగించడానికి ఈ యొక్క రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చారు. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు గుర్తింపు కార్డు కనుక మన ఆంధ్రప్రదేశ్లో వంద శాతం కనుక పూర్తయితే కేంద్ర ప్రభుత్వం నుంచి మరొక ఆరు వందల కోట్ల రూపాయలు మనకు అదనంగా వస్తాయని చెప్పి ఇక్కడ ఏపీ ప్రభుత్వం చెప్పింది. ఈ విధంగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత ఏడు వేలు రావాలంటే ఇవి తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. మొట్టమొదటిగా మే నెలలో ఎనిమిదో తారీఖు పైన అమలయ్యేటువంటి మొట్టమొదటి పథకం ఇది. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తల్లికి వందనం అనే పథకాన్ని అయితే అమలు చేయబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో మరి తల్లులకు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది అంటున్నారు. మరి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా మీ పిల్లలు స్కూల్లో కాలేజీలకు వెళ్తేనే మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక గత ప్రభుత్వం మనకు అమ్మఒడి అనే పథకం ద్వారా కేవలం ఒక పిల్లాడికి మాత్రమే పదహైదు వేల రూపాయలు అందించేది. ఇక్కడ మన కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలకు కూడా ఈ తల్లికి వందనం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి పదహైదు వేల రూపాయల చొప్పున ఇస్తామన్నారు. మరి ఈ తల్లికి వందనం పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలంటే ముఖ్యంగా తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకోవడానికి తప్పనిసరిగా మీరు అంటే మీకు ఖచ్చితంగా మీ పిల్లలు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు వెళ్తూ ఉండాలి. ఇది మొదటి అర్హత. తర్వాత ప్రతి తల్లి కూడా ఆధార్ కార్డులో అప్డేట్ చేయించుకోవాలి. మీ యొక్క పిల్లలవి మీవి ఆధార్ అప్డేట్ చేయించుకోవాలి. ఇది రెండో రెండో అర్హత. మరి మూడోదిగా చూసుకుంటే ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. మీ పిల్లలవి మీవి ఆధార్ కార్డులు కలిగి ఉండాలి. అలాగే పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. ఈ మూడు ప్రూఫ్స్ తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. మే నెలలోనే మీరు ఈ తల్లికి వందనం పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి మీకు గనక పిల్లలు మరి పిల్లలు ఉంటే కాదు, ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు స్కూల్లో కాలేజీకి వెళ్తూ ఉండాలి. అలాగే తప్పకుండా ఎనభై శాతం అనేది హాజరు ఉండాలి. స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఎనభై శాతం అనేది హాజరు ఉండాలి. ఇలా ఉంటేనే మీకు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తున్నారు కాబట్టి ఇది తప్పకుండా మీరు అన్నీ కలిగి ఉంటేనే మీకు ఒక చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదు. కాబట్టి తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా రెడీ చేసుకోండి. మరి అంతేకాకుండా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా తల్లులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి అప్లై చేసుకున్న తర్వాత అర్హతలన్నీ కరెక్ట్గా ఉంటే మీకు బ్యాంక్ బ్యాంక్ ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు అనేది ఒక్కొక్క పిల్లాడికి పదహైదు వేల రూపాయల చొప్పున మీకు ఈ పథకం ద్వారా లబ్ధి జరుగుతుంది. మరి ఈ పథకానికి కూడా మే నెలలో గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు కాబట్టి మే ఎనిమిదవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఇప్పటికే కేటాయించినటువంటి బడ్జెట్ను ఆమోదించి ఈ తల్లికి వందనం పథకాన్ని మనకు ప్రారంభించబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి తల్లి కూడా రెడీగా ఉండండి. ఇది రెండో పథకం, మన ఆంధ్రప్రదేశ్లో మే నెలలో అమలయ్యేటువంటి రెండో పథకం ఇది మాట. మొట్టమొదటి పథకం చూసుకుంటే రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలు అయితే అందుతాయి. ఇక రెండో పథకంగా చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా తల్లులు ఉన్నారో వారందరికీ కూడా తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఒక్కొక్క పిల్లాడికి పదహైదు వేల రూపాయలు చొప్పున, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేల రూపాయలు, నలుగురు పిల్లలుంటే అరవై వేల రూపాయలు మీకు జమ అవుతుంది. మరి ఈ విధంగా రెండో పథకం అనేది అమలవుతుంది. ఇక మూడో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అందించాలని చెప్పి ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. మరి ఒక్కొక్క మహిళకు, కుటుంబంలో ఒక మహిళకు మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు అందించడం జరుగుతుంది. మరి మహిళలు ఈ విధంగా మీరు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా మీకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండాలి. అలాగే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఇక తప్పనిసరిగా ఈ మూడు ప్రూఫ్స్ కూడా మీరు కలిగి ఉండాలి. ఆధార్ కార్డులో తప్పకుండా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండాలి. ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అడుగుతారు. అంటే మీరు ఏదైనా వయసు రీత్యా ఆధార్ కార్డులో ఏమైనా మార్పులు చేర్పులు చేశారా అని చెప్పి కూడా ప్రభుత్వం అడుగుతుంది. మరి ఈ విధంగా మీరు ఇవన్నీ కూడా సరిచేసుకుని ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ప్రతి మహిళకు కూడా, ప్రతి కులం వారికి, అంటే అన్ని కులాల వారికి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, ఓసీ అందరి మహిళలకు కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉండి రేషన్ కార్డులో ఉండి పెళ్ళైనటువంటి మహిళలకు, ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుందన్నమాట. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకే ఈ మే నెలలో రెండు పథకాలను అమలు చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి మహిళకు కూడా ఇది మంచి అవకాశం అని నేనైతే చెప్తాను. ఎందుకంటే ఎంతోమంది మహిళలు ఈ యొక్క పథకాలు రాక ఇప్పటికే మనకు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి. మరి ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వీటన్నిటిని కూడా అమలు చేసి మహిళలకు ఆర్థికంగా చేయూతనివ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మే నెలలో ఈ మూడు పథకాలను అమలు చేస్తూ కూడా నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. మొట్టమొదటిగా మనకు రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఏడు వేల రూపాయలు వస్తాయి. మహిళలకు తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్క పిల్లాడికి పదహైదు వేల రూపాయలు ఇస్తారు. ఇక మూడోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను అందిస్తుంది. మరి ఇది తాజా సమాచారం మే నెలలో అమలయ్యేటువంటి మూడు పథకాలకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.